మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్, రేవంత్ నోరు అదుపులో పెట్టుకో అనేసి మంత్రులంతా కలిసి రేవంత్ను మందలిస్తున్నారట. ఓపిక పడుతున్నామని రెచ్చిపోవద్దు, రెచ్చిపోతే ఇటు ప్రభుత్వం అటు పార్టీ ఇబ్బందుల్లో పడుతుంది. చాలా రోజుల నుండి ఓపిక పడుతున్నామని మంత్రులు అంటున్నారట. ఇక అతనిని మందలించకపోతే మొదటికే మోసం వస్తుందనేసి భావించి ఈ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాష్ట్రం ఆర్థిక దెబ్బతిన్నదని మాట్లాడడం వల్ల ప్రజల్లో చులకన భావం వచ్చిందని, ఇలాగైతే మూడేండ్లు ప్రభుత్వం నిలబడడం కష్టమని భావిస్తున్నారట. ఒక సందర్భంలో పొంగులేటి ఇటు శ్రీధర్ బాబు రేవంత్ని వెంటేసుకొని వచ్చినప్పటికీ లోపల మాత్రం సన్నిహితుల దగ్గర సీఎం చేష్టల గురించి మదన పడుతున్నారట. ఇక మంత్రులంతా ఏకం కావాల్సిందేనని, అందరూ ఒకే ధాటిపైకి రాకపోతే మరింత డ్యామేజ్ జరిగే అవకాశం ఉందని భావిస్తున్నారట. ఇక మరోవైపు ఈటల లాంటి వాళ్ళు ఘాటు విమర్శలు చేయడం, ఏ రకమైన ఘాటు విమర్శలంటే మా ప్రజల జీవితాలతో చెలగాటమాడితే ఖబర్దార్ నా కొడక, రేవంత్ ఒక షాడిస్టు సైకో కాబట్టే ప్రజల్ని ఏడిపిస్తున్నాడు, నువ్వు సైకో కాబట్టే ఎవరు చెప్పినా వినడం లేదు, ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కష్టాలు తెలుసుకోవాలి కానీ ఇలాంటి పిచ్చి వేషాలు మానుకోవాలనేసి ఈటల రాజేందర్ చాలా ఘాటుగా విమర్శలు చేసిండు. ఈ కాంగ్రెస్ సర్కార్ ఒక తుగ్లక్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఒక తుగ్లక్, ఈ ప్రభుత్వానికి తలా తోకా లేదు, ఇది ఎన్నో రోజుల పాటు ఉండదని ఘాటు చర్చలకు ఈ విషయాలన్నీ దారితీస్తుంది. మరొక వైపు రేవంత్ సర్కార్పై మండిపడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గ అభివృద్ధికి పైసా ఇవ్వకుండా తప్పించుకుంటున్న ప్రభుత్వం ప్రతి ఏడాది నియోజకవర్గానికి పది కోట్లు సిడిఎఫ్ నిధులిస్తామని గొప్పలు, గత ఆర్థిక సంవత్సరంలో కనీసము కోటి రూపాయల నిధులు కూడా ఇవ్వని ప్రభుత్వం ప్రతి చిన్న ప్రాజెక్టుకు మంత్రులను వేడుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందనేసి ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా నిధులు ఇచ్చారని గుర్తు చేసుకుంటున్న ఎమ్మెల్యేలు కనీసం రోడ్డు మరమ్మతులకు కూడా డబ్బులు ఇవ్వలేకపోతున్నామని ఎమ్మెల్యేలు ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా చూపిస్తున్నాం. ఇదంతటికీ కారణము మంత్రులు ఒకవైపు అయితే మరొక వైపు రేవంత్ రెడ్డి తీరు అందరినీ అగమ్య గోచర పరిస్థితుల్లో నెట్టిందనే చెప్పాలి. మరొక వైపు అతను మాట్లాడుతూ రాష్ట్ర పరిస్థితి దివాలా తీసిందని చెప్తున్న వైనంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఎద్దేవాగా చూస్తున్నారని మంత్రులు మదన పడుతున్నారట. ఈ విషయమై అందరూ ఏకతాటిగా రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళేసి తమ గోడును వెళ్ళబుచ్చుకోవాలనుకుంటున్నారంటే ఈ విధంగా పరిస్థితి కొనసాగితే మాత్రము మూడు సంవత్సరాలు పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకరంగానే ఉంటుంది. భవిష్యత్తులో అసలు ఇక్కడ ప్రభుత్వం ఉంటుందా కూలుతుందా తెలియని పరిస్థితి ఏర్పడుతుందనేసి మంత్రులు వాపోతున్నారట. మరొక వైపు ధైర్యం చేసేసి రేవంత్ రెడ్డి ఇకనైనా నీ నోటి దూలకు సంబంధించి, నీ నోటు దురుసుకు సంబంధించి మానుకో. ఏదైనా ప్రజల ముందు మాట్లాడేటప్పుడు, ప్రజలకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ప్రజలు ఇప్పటికే నవ్వుకుంటున్నారు అనేసి వాళ్ళు మందలించినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ఈ విషయమై వాళ్ళు చాలా సీరియస్గానే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. గాంధీ భవన్లో ఏ ఒక్కరిని పలకరించినా ఈ విషయమే మాట్లాడుకుంటున్నారు. రేవంత్ తీరు పైన వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనము ప్రతిపక్షంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ సవాల్ చేసినా, ఏ తొడలు కొట్టినా, ఏ మేసం వెలేసినా కుదురుతుంది. కానీ ఉన్నది అధికార పక్షంలో. అధికార పక్షంలో ఉన్నప్పుడు చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే, ఇలా నోటి దురుసు మాటలు మాట్లాడితే, ఇటు నోటు దూరకు సంబంధించి అదుపులో పెట్టుకోకుంటే నోరు మాత్రము చాలా పరిణామాలు చవి చూడాల్సి వస్తుందనేసి ముఖ్యమంత్రిని హెచ్చరించినట్టుగా చాలా ఘాటైన సమాచారం మనకు అందుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రము మళ్ళీ అభివృద్ధి గాడిలో పడాలి అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తన తీరును మార్చుకొని మంత్రులందరితో కలిసి పోవాలనేసి వాళ్ళు హెచ్చరించినట్టుగా తెలుస్తుంది.